కృపాభరితుడైన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. మీరు గొప్ప దేవుడు స్వామి. ఈ ఉదయకాలమందు నీ కనుదృష్టిని మీ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డల మీద ఉంచండి. వారి జీవితాలలో తండ్రి నీకు మహిమకరంగా జీవించేటట్లు వారి ద్వారా అనేక మంది ప్రభు వైపు తిప్పబడేటట్టుగా ఒక్కొక్క బిడ్డను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. అద్భుతాలు ఆశ్చర్యములు చేసే దేవుడు మీరు తండ్రి, దయచేసి కనికరించండి. ఏ అద్భుతము బిడ్డల వైపు చూడకుండా, ఏ నష్టము బిడ్డల వైపు చూడకుండా దయచేసి వారి చుట్టూ కంచి వేసి కాపాడండి. శత్రు కార్యములను లయపరచండి. మీ నామంలో ప్రభ ప్రతి బిడ్డను మీరే బలపరిచి స్థిరపరచమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. నవంబర్ మాసం 29వ తారీఖు 2024 శుక్రవారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయము 43వ వచనము నుండి చదువుతాను. దేవుని బిడ్డలు గమనించాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా, క్షమించండి, 44 వచనం నుండి. మొరారీయులు ఎడమ ప్రక్కను నిలుచువారు. వారిలో ఏతాను కీషి కుమారుడు, కీషి అబ్ది కుమారుడు, అబ్ది మల్లూకు కుమారుడు, మల్లూకు హషబ్యా కుమారుడు, హషబ్యా అమజ్యా కుమారుడు, అమజ్యా హిల్కియా కుమారుడు, హిల్కియా అమ్జీ కుమారుడు, అమ్జీ బానీ కుమారుడు, బానీ షమ్మేరు కుమారుడు, షమ్మోరు షమేరు మహలి కుమారుడు, మహలి మోషే కుమారుడు, మోషే మొరారి కుమారుడు, మొరారి లేవి కుమారుడు. వీరి సహోదరులైన లేవీయులు దేవుని మందిర స్థలములో సంబంధించిన సకలమైన పనులకు నిర్ణయించబడి ఉండిరి. ప్రియులారా, మనము కూడా దేవుని మందిరానికి వెళుతూ ఉంటాం. మందిరంలో ఏ పని కొరకు మనము నిర్ణయించబడ్డాము అనేది తెలుసుకోవాలి. ఆ రీతిగా తెలుసుకొని ఆ పనిలో ముందుకు వెళ్ళాలి. దేవుని పిల్లలైన మనము దేవుని మందిరపు పని విషయంలో నిర్లక్ష్యము చేయకూడదు, అలక్ష్యము కూడా చేయకూడదు. దేవుని సన్నిధానంలో ప్రతి వారు కూడా జాగ్రత్తగా ఆయన సన్నిధిని ఎదగటానికి, బలపరచబడటానికి, స్థిరపరచబడటానికి, ఆయన సన్నిధిలో కుదర్చబడుటకు మీరే కృప చూపెట్టవాలి. ప్రియులారా, చాలామంది మేము ఇక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము అంటారు. 12 గోత్రాలలో ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా దేవాలయంలో ప్రతి పని కొరకు నిర్ణయించబడిన వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. మందిరంలో వెళ్ళిన తరువాత ప్రతి బిడ్డ కూడా బాధ్యత కలిగి ఏదో ఒక పని అందు శ్రద్ధను చూపెట్టాలి, ఏదో ఒక పని చేయాలి. ఆ రీతిగా ప్రతి వారు కూడా ఆ రీతిగా శ్రద్ధ కలిగి పని చేయటానికి నిర్ణయించుకోవాలి. దేవుని పిల్లలుగా మనము గమనించవలసిన సమాచారం, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని కృప మన అందరి మీద ఆవరించి ఉంది. ఆ కృప కలిగిన ప్రతి బిడ్డ మందిరంలో ఒక పని కొరకు నిర్ణయించబడాలి. ఈ మాటలు వింటున్నటువంటి మీకు నా మనవి, ఎంతమంది బిడ్డలు దేవుని మందిరానికి వెడుతున్నారు? ఆ మందిరంలో ఏ పని కొరకు నీవు నిర్ణయించబడ్డావో ఆలోచన చేయి. దేవుని పిల్లలుగా ప్రతి వారు కూడా ఈ విషయాన్ని బాగా గమనించాలి. నాకు దేవుని మందిరంలో ఏ పని లేదు అంటే నిజంగా ఎంత ప్రయోజనము లేని మనుషులం మనము దేవుని మందిరానికి వెళుతూ మందిరంలో నేను ఈ పని చేస్తున్నాను అనేటటువంటి ఆ గొప్ప శ్రేష్టమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి. దేవుని పిల్లలుగా మీరు ఆలోచించండి. ఎన్నో పర్యాయాలు ఈ కార్యాలు చేయటానికి పిలిచా, కానీ చాలామంది దాన్ని నిరాకరిస్తారు. సర్వశక్తిమంతుడైన దేవుని కుటుంబంలో పని చేయటానికి శుద్ధమైన హృదయము కలిగి, యథార్థమైనటువంటి మనసు కలిగి ప్రభు యొక్క కార్యాలు చేయడం ప్రారంభిస్తే ఎంతో గొప్పగా దీవించబడటానికి, ఎంతో గొప్పగా ఆశీర్వదించబడటానికి ప్రభు సహాయం చేస్తాడు. ప్రియులారా, తరువాత విషయాలు గమనిద్దాం. 49వ వచనం. అయితే అహరోనును అతని సంతతి వారును దహన బలిపీఠము మీదను ధూపపీఠము మీదను ధూపము వేయుచు అతి పరిశుద్ధ స్థలపు పని అంతటిని జరుపుచుండవలెననియు దేవుని సేవకుడైన మోషే ఆజ్ఞాపించి తరువాత అంతటి చొప్పున ఇశ్రాయేలీయులు నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుట కొరకును వీని కుమారుడగు ఫీనెహాసు నిర్ణయించెను. అహరోను కుమారులు ఎవరనగా ఎలియాజరు అను ఒకడుండెను. వీని కుమారుడు ఫీనెహాసు, ఫీనెహాసు కుమారుడు అబీషువ, అబీషువ కుమారుడు బుక్కీ, బుక్కీ కుమారుడు ఉజ్జీ, ఉజ్జీ కుమారుడు జరహ్య, జరహ్య కుమారుడు మొరాయతు, మొరాయతు కుమారుడు అమర్యా, అమర్యా కుమారుడు అహీటూబు, అహీటూబు కుమారుడు సాదోకు, సాదోకు కుమారుడు అహిమయస్సు. అహరోను సంతతి వారగు కహతీయులు వంతువారు వారి కుటుంబముల పొలిమేరలలో వారు విడిసిన తావులను బట్టి వారికి ఏర్పడిన నివాస స్థలములను బట్టి ఇవి యూదా దేశంలోని హెబ్రోను దాని చుట్టూనున్న అనేక గ్రామములను వారికి అప్పగించబడెను. అయితే ఆ పట్టణపు పొలములు దాని గ్రామములను యెఫున్నె కుమారుడైన కాలేబును ఇయ్యబడి ఉండెను. అహరోను సంతతి వారికి వచ్చిన పట్టణములేవనగా ఆశ్రయ పట్టణమైన హెబ్రోను, లిబ్నా దాని గ్రామములు, యత్తీరు, ఎష్టోము దాని గ్రామములు, హీలేను దాని గ్రామములు. ఆ రీతిగా వారి వారి కుటుంబాలు వారు చేయు పనులు నిర్ణయించబడ్డాయి. తర్వాత ఎష్టోమో దాని గ్రామములు, హీలేము దాని గ్రామములు, దెబీరు దాని గ్రామములు, ఆషాను దాని గ్రామములు, బెస్తెమేసు దాని గ్రామములు. కుమారులలో ఈ విధంగా అనేక గ్రామములు. మరియు బెన్యామీను గోత్రస్థానములోని గెబా దాని గ్రామములు, అల్లెమెతు దాని గ్రామములు, అనాతోతు దాని గ్రామములు. వీరి వంశములకు కలిగిన పట్టణములన్నీ 13. ప్రియులారా, లేవీయులు దేవుని మందిరములో పరిచర్య చేయు వారి కొరకు 13 పట్టణములు నిర్ణయించబడ్డాయి. దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎప్పుడూ మనల్ని వట్టి చేతులతో విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రాలు. ఆయన కృప మీ అందరికీ కలుగునుగాక. 60వ వచనం వరకు ఈ వంశావళి చదివి వినిపించాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.